సీతాకాంత్ విషయంలో రామలక్ష్మికి, శ్రీలతకి, అలాగే శ్రీవల్లికి కూడా మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. సీతాకాంత్కి ఇప్పుడు అవార్డు వచ్చింది కదా, అది అంతా రామలక్ష్మి ఇంట్లో అడుగుపెట్టిన కారణంగానే వచ్చింది అంటూ జ మాట్లాడుకోవడము, అలాగే ఇదంతా మా అమ్మ చలువ వల్లే వచ్చింది అంటూ సీతాకాంత్ అంటాడు అని చెప్పడము, ఇట్లా గొడవలు పడుతూ ఉంటారనమాట. అంతలోనే సీతాకాంత్ కూడా హడావిడిగా కంగారుగా వస్తాడు. ఇక రామలక్ష్మిని చూస్తూ రామలక్ష్మి అనేలోపే పూల వర్షం కురిపించేస్తారు రామలక్ష్మి మీద అలాగే సీతాకాంత్ మీద. అవార్డు వచ్చినందుకు నీకు కంగ్రాట్స్ అన్నట్టు అందరూ చెప్తూ ఉంటారు. అయితే అవన్నీ పట్టించుకోకుండా సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూస్తూ, రామలక్ష్మి ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా అని అయితే అడగడంతో, అవును నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అంటూ మాట్లాడుతుంది. మరి తాతయ్య ఎందుకు తాతయ్య ఫోన్ చేసి అంత హడావిడిగా కంగారుగా రామలక్ష్మి అని చెప్పి ఆపేశావు? రామలక్ష్మికి ఏమైందో ఏమో అని కంగారుగా వచ్చానని చెప్పగానే శ్రీలత మొహం ఒక్క రేంజ్లో మాడిపోతుంది. అంటే సీతాకాంత్ రామలక్ష్మి మీద ఎనలేని ప్రేమ చూపించడంతో ఒక్కసారిగా శ్రీలత పరిస్థితి మారి.